నమస్తే, welcome to A N R news updates. ఐదు వందలకే gas cylinder సబ్సిడీ ఖాతాలో జమ కావడం లేదా? అయితే ఇలా చేయండి. TELANGANA ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకే gas cylinder ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. మహిళా సాధికారతలో భాగంగా కట్టెల పొయ్యితో వారు ఇబ్బందులు పడకుండా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను అందుబాటులోకి తెచ్చినట్లు ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకున్న అర్హులకు ప్రస్తుతం ఈ పథకం కింద ఐదు వందలకే gas cylinder అందిస్తున్నారు. అయితే సిలిండర్ ఇంటికి తీసుకొస్తే వినియోగదారులు పాత ధరనే చెల్లించాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైన పాత ధరనే చెల్లించాలి. సబ్సిడీ మొత్తాన్ని ఆ తర్వాత ఆయా వినియోగదారుల బ్యాంకు ఖాతాల్లో బదిలీ చేస్తుంది. ఇందుకోసం నెలవారీగా ఆయిల్ మార్కెట్ కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్సుగా సబ్సిడీ మొత్తాన్ని చెల్లిస్తుంది. ఆయిల్ కంపెనీలు సిలిండర్ తీసుకున్న అర్హులైన వినియోగదారులకు డైరెక్టుగా వారి బ్యాంక్ ఖాతాలో ఆయా మొత్తాన్ని జమ చేస్తాయి. మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైన కొందరి అకౌంట్లలో వెంటనే డబ్బులు జమ కావటం లేదు. దీంతో వారు ఆందోళనకు గురవుతున్నారు. సిలిండర్ తీసుకున్న తర్వాత డబ్బులు నాలుగు రోజుల్లో జమ కానట్లయితే వన్ నైన్ సిక్స్ సెవెన్ లేదా one eight double zero four two five double zero triple three నెంబర్కు కాల్ చేసి పరిష్కరించుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. ఆ నెంబర్లకు కాల్ చేసే డబ్బులు ఆగిపోవడానికి గల కారణాలు చెప్పడంతో పాటు ఎప్పుడు పరిష్కారం అవుతాయో పూర్తి క్లారిటీ చెబుతారని అధికారులు వెల్లడిస్తున్నారు. ఇక ఈ పథకం కింద ఎంపికయ్యారంటూ లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రత్యేకంగా ఓ లెటర్ను పంపుతుంది. పథకానికి చాలా మంది దరఖాస్తు చేసుకోగా తొలి దశలో దాదాపు నలభై లక్షల మందిని ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆయా లబ్ధిదారుల ఎంపికకు సంబంధించిన పత్రాలను స్థానిక రేషన్ డీలర్ల వద్ద అందుబాటులో ఉంచుతుంది. వారి వద్దకు వెళ్లి వాటిని తీసుకోవాలని ప్రజలకు అధికారులు సూచిస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని వారు చెబుతున్నారు. ఇంకా వర్తించకపోతే మండల కార్యాలయాల్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చని అంటున్నారు.